ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెబితే చేస్తాడని, ఆచరణ కాని హామీలు ఇవ్వరని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. 1వ డివిజన్ త్రోవగుంట, ముక్తినూతలపాడు, గుడిమెల్లపాడు, ఇస్లాంపేటలో బాలినేని శ్రీనివాసరెడ్డి, ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తొలుత అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్, మదర్ తెరిసా విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆచరణ సాధ్యమైన హామీలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఇస్తారని, చంద్రబాబులాగా అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయడం జగన్మోహన్ రెడ్డికి రాదని బాలినేని అన్నారు. ప్రజలకు ముఖ్యంగా వైద్య సేవలు, విద్యారంగం అవసరమని, వాటి రూపురేఖలను మార్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి 25,000 మందికి ఇళ్ల పట్టాలు అందించారని, రాష్ట్రంలో ఎక్కడా ఇంతమందికి ఇళ్ల పట్టాలు ఇవ్వలేదని గుర్తు చేశారు. బాలినేని ప్రజల మనసులలో ఉన్నారని తెలిపారు. కార్యక్రమంలో 1వ డివిజన్ కార్పొరేటర్ సామ్రాజ్యం, పొగాకు సమైక్య చైర్మన్ వాకా బసివిరెడ్డి, చుంచు రామకృష్ణ, రాయపాటి అంకయ్య, సాంబశివరావు, కట్టా సాంబయ్య, గోపి తదితరులు పాల్గొన్నారు.
వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాం. పెన్నిది, బడుగు వర్గాల పెన్నిది. మరి ఆనం భరోసా ఇద్దాం. వారి స్వామి గారు అనేక మందికి పట్ట ఆసుపత్రులు కట్టించడం జరిగింది. ప్రతిపక్షాలు నోరు మూయించాల్సిన అవసరం ఈ ఓటర్ల పైన, ఓటర్ మహానుభావుల పైన, ఓటర్ మహాశయుల పైన ఉన్నదని మీకందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇబ్బంది పడదాం, ప్రతిపక్షాలకు సూచిస్తున్నాం. అదేవిధంగా గౌరవనీయులు శ్రీ చెవిరెడ్డి భాస్కర్ మహిళలకు 84 పథకాలు ఇచ్చి మరి అన్ని విధాలు మరి టీడీపీ పార్టీలోకి వాసన చెప్తున్నాం. మీ అందరినీ మనవి చేసుకుంటూ విజ్ఞప్తి చేస్తూ అమలు కాని హామీలు వినొద్దు. సుమారు 1400 సార్లు మీ అందరి కోసం, మనందరి కోసం, మనందరి తెలుసుకునే వ్యక్తి వచ్చారు. అన్న అన్న అని ఆప్యాయత.
కాదమ్మా, ఇద్దరు దండేస్తున్నారన్న వాసన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రాణం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే విలువైన పవిత్ర ఓటు.
పోలింగ్ తేదీ 13వ తారీఖు అమ్మా, మే 13. వాసనని ఫ్యాన్ గుర్తు చేసి అత్యధిక ఈ రిక్షాల బజార్లో ప్రతి ఒక్కరూ కూడా
మీ ప్రాంతంలో 4-5 పెన్షన్లు ఏర్పాటు చేశారు. అవి రేపు 1వ శ్రీనివాసరెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో ఏదైనా అసంభవం జరిగినప్పుడు ఇబ్బంది పడకుండా మరి ఆరాధన చేయాలమ్మా. ఫ్యాన్ గుర్తుకి ప్రకటిస్తున్నారు, అభ్యర్థిస్తున్నారు. వేసి అత్యధిక మెజార్టీ ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న బాల్య ప్రార్థిస్తున్నాం.
ఫోర్త్ డివిజన్ పెద్దలు वो हमारे साथ रहते तो फैन को वोट डालेंगे तो
సైకిల్ को
हमारा जो चेयरपर्सन है, हमारा हस्ती मानना है।